ఎస్ గత టెట్ డిఎస్సి పరీక్షలలో సైకాలజీ, తెలుగు, బయోసైన్స్ మిగిలిన సబ్జెక్టుల నుంచి ఏ విధమైనటువంటి ప్రశ్నలు ఎక్కడి నుంచి అడిగిండో ఒకసారి ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ద్వారా చూద్దాం. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అన్వేషణ వయసుగా పేర్కొనబడే దశ పూర్వ బాల్య దశను అన్వేషణ వయసుగా పేర్కొనడం జరుగుతుంది. పూర్వ బాల్య దశను అన్వేషణ వయసుగా పేర్కొనడం జరుగుతుంది. క్రింది వానిలో అంతర్గత ప్రేరణ, స్వయం సంతృప్తి, పరస్పర చర్యాత్మక దశలో జరిగే కార్యక్రమం, విషయ వివరణ, వ్యాసరూప ప్రశ్నల ద్వారా పరీక్షించే సామర్థ్యం, పునఃస్మరణ. భాషా వికాసం మొదట కేరింతలు, ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణకు దారితీయడాన్ని సూచించే వికాస నియమం. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఇది దాని ఆన్సర్ అవుతుంది. జ్ఞానాత్మక రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం మూల్యాంకనం అనేది అత్యున్నత స్థాయి లక్ష్యంగా చెప్పవచ్చు. ఉపాధ్యాయుడు సౌలభ్యకర్తగా ఉండేది అభ్యాసక కేంద్రీకృత నమూనాలో ఉపాధ్యాయుడు సౌలభ్యకర్తగా ఉండేది. దీన్ని లేదా వీటి ద్వారా భావనలను పొందలేము. కంఠస్థీకరణం. ఉపాధ్యాయుడు కూరగాయలను చూస్తూ వాటి గురించి వివరిస్తున్నాడు. ఈ సందర్భంలో పిల్లల ఆలోచన మూర్త ఆలోచన. ఉద్దీపనాలు పునర్బలన కారకాలుగా పనిచేసే అభ్యాసన సిద్ధాంతం కార్యసాధక నిబంధన. విద్యార్థి తన చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నప్పుడు ఇచ్చే మార్గదర్శకత్వం వ్యక్తిగత మార్గదర్శకత్వం. క్రింది వానిలో సరికాని ప్రవచనం ఏది అని అడుగుతుంది ఇక్కడ పన్నెండోది.
ప్రజ్ఞా వికాసం నైతిక వికాసానికి చెందినది. ఇది సరికాని ప్రవచనం. మిగిలిన అన్నీ కూడా సరైన ప్రవచనం. వ్యక్తిగత సంబంధాల ప్రజ్ఞ కలిగిన వారు మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు. సైకిలు తొక్కడానికి కావలసిన కారకాలు. ఫోర్టీన్త్, పరిపక్వత మరియు అభ్యాసనం. ఈ సిద్ధాంతం ప్రకారం మోటారు కారుని బాగు చేయగలిగిన వ్యక్తి మోటారు బోటుని కూడా బాగు చేయగలుగుతాడు. సామాన్యీకరణ సిద్ధాంతం ప్రకారం మోటారు కారుని బాగు చేయగలిగిన వ్యక్తి మోటారు బోటుని కూడా బాగు చేయగలుగుతాడు. వ్యక్తి యొక్క అవధానాన్ని ఎక్కువ కాలం నిలిపి ఉంచు స్థితి అభిరుచి. మంచి అభ్యాసన వాతావరణ లక్ష్యము కానిది. పిల్లల మధ్య మంచి సాంఘిక సంబంధాలు లేకపోవడం. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యా వ్యవస్థ యొక్క నమూనా five plus three plus three plus four అనేది రెండు వేల ఇరవై ఎన్ఈపి ప్రకారం నమూనా. పిల్లలు ఈ నైతిక దశలో బేరసారాలు చేస్తారు. సహజ సంతోష సహకార సంతోష నేపథ్య నీతి. పఠన సంబంధ వైకల్యం డిస్లెక్సియా. ఐసిటి మాధ్యమంగా జరిగే బోధనా అభ్యాస దీనిని ప్రోత్సహించదు. నిష్క్రియాత్మక అభ్యాసనం. విద్యలో భాగస్వామ్య అభ్యసనానికి పత్రాల మార్పిడికి ప్రముఖంగా ఉపయోగించే వేదిక. ఇరవై రెండో ప్రశ్న, గూగుల్ క్లాస్ రూమ్.
వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడం అనేది అనే స్థితి కుంటనం. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది యొక్క ప్రధాన లక్ష్యం ఇది మాత్రమే ఆన్సర్. పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడం. ఫిలిప్ ఎరిస్ ప్రకారం బాల్యం అనేది సమాజంచే ఏర్పాటు చేయబడినది. ఈ ప్రత్యక్ష నియమం ప్రకారం పరిమాణం, ఆకారం, రంగులో ఒకేలా ఉండే వాటిని మనం సమూహంగా గ్రహిస్తాము. సౌమ్య నియమం. అనుభవాత్మక అభ్యాసనానికి ఉదాహరణ చేయడం ద్వారా అభ్యాసనం. వస్తునిష్ఠిత అధికంగా గల పద్ధతి ప్రయోగ పద్ధతి. ఇరవై తొమ్మిదో చూస్తే వ్యక్తి అహం దీని ఆధారంగా పనిచేస్తుంది. వాస్తవిక సూత్రం ఆధారంగా వ్యక్తి అహం పనిచేస్తుంది. ముప్పై ఐదు చూస్తే the process of education గ్రంథకర్త ఎవరు అనే ప్రశ్న అడిగింది ఇక్కడ. Jerome Bruner the process of education గ్రంథకర్త. మనకు సైకాలజీ అయిపోయింది, తెలుగు ప్రశ్నలు కూడా చూద్దాం. ఇక్కడ ఇక్కడ పద్యం ఇచ్చిండు, పద్యం మీరు చదువుకోవాలి. డైరెక్ట్ క్వశ్చన్ మాత్రమే నేను చదువుతాను, ఎందుకంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి. గుణవంతుడిని దేనితో పోల్చారు అనే ప్రశ్న అడిగిండు ఇక్కడ. పెరుగుతో గుణవంతుని పోల్చారు. ఈ ఐదు ప్రశ్నలు కూడా మనకు పద్యం నుంచి అడుగుతారు కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి ఈ పద్యం. భాస్కర శతక రచయిత అడిగిండు ఇక్కడ. ముప్పై రెండోది మారాద వెంకయ్య. దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసినది ఎవరు అనే ప్రశ్న అడిగిండు ఇక్కడ. ముప్పై మూడోది స్వాతంత్రాన్ని సాధించాలనే కోరిక గలవారు.
స్వాతంత్రానంతరం అనే పదములో సంధిని గుర్తించండి అని అన్నాడు ఇక్కడ. సంధి సవర్ణ దీర్ఘ సంధి. స్వాతంత్రం కూడిక అనంతరం ఆ ప్లస్ ఆ కలవడం చేత సవర్ణములు జరుగుతాయి కాబట్టి దాన్ని సవర్ణ దీర్ఘ సంధిగా పేర్కొనడం జరిగింది. రైట్, ఇక్కడ తెలుగు పూలు శతకకర్త నార్ల చిరంజీవి. పంకం అను పదానికి అర్థం అడిగిండి ఇక్కడ. బురద. ఉదకము పదానికి పర్యాయ పదాలు అడిగిండి ఇక్కడ. జలము, నీరు. విద్య పదానికి వికృతి పదం విద్యే. జనని పదానికి నానార్థ పదాలు తల్లి, దయ. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అనగా విషయాన్ని త్వరగా గ్రహించడం అని అర్థం. వినేవాటికి కనేవాటికి బెత్తడు దూరం ఏమిటది? చెవులు, కన్నులు. కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. ఈ వాక్యంలో అవ్యయమేమిటి అని అడిగిండి ఇక్కడ. ఔరా అనేదానికి ఔరా. వృక్షము అవనిని రక్షిస్తుంది. అవని కింద గీత గీసిండు, దీనికి విభక్తి ఏంది అని అడుగుతుండు. ద్వితీయ విభక్తి. క్రింది వాక్యాల్లో మధ్యమ పురుషకు సంబంధించినది ఏది అని అడుగుతుండు ఇక్కడ. నీవు క్రమశిక్షణతో నడుచుకో. నీవు అన్నాడు కాబట్టి అది పురుషకు సంబంధించినటువంటి వాక్యం. క్రింది వానిలో నిత్య ఏకవచనంకు సంబంధించినది ఏది? సంబంధించనిది అన్నాడు ఇక్కడ.
వడ్లు. కంచు, ఇత్తడి, తెలుపు ఇవన్నీ ఏకవచనానికి సంబంధించినవి. బలా బాలకృష్ణ అనే దాని కింద గీత గీసి దినపత్రిక చదువుతున్నాడు అని అన్నాడు. ఇక్కడ ఆ గీత గీసిన పదం క్రింది వానిలో దేనికి సంబంధించినది అని అన్నాడు. ఇక్కడ దేనికి సంబంధించినది? కర్త కదా అక్కడ, బాలకృష్ణ కర్త, చదువుతుంది కాబట్టి. క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం ముద్ద. క్రింది వానిలో అంత్యస్థక్షరాన్ని గుర్తించండి. నలభై ఎనిమిదవది యా. గజేంద్రుడు పదంలోని సంధి గుణసంధి. పదధ్వనులు విగ్రహవాక్యం. పదముల యొక్క ధ్వనులు. విష్ణు, రోచిష్ణు, జిష్ణు, సహిష్ణు, కృష్ణు పై వాక్యంలో గల అలంకారం వృత్త్యనుప్రాస అలంకారం. సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు, ఇది ఏ వాక్యం? నిషేధార్థక వాక్యం. ఉత్తమ భాషణం లక్షణం కానిది దోషాలతో మాట్లాడడం. ఉచిత నిర్బంధ విద్య హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ నాలుగు ఆగస్టు రెండు వేల తొమ్మిది. పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో లేనిది మూల్యాంకనం. మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిదేది? కఠినత, కాఠిన్యత. మెథడాలజీ నుంచి చూద్దాం ఇప్పుడు. ప్రాచీన గణిత శాస్త్రవేత్త మహావీరాచార్యులు రచించిన గ్రంథం నూట పది పదిహేనోది చూడండి ఒకసారి. గణిత సార సంగ్రహం.
పజిల్స్, సుడోకు, చిక్కు ప్రశ్నలు, మాయా చదరాలు మొదలగు అంశాలు చేయుట ద్వారా విద్యార్థులు పెంపొందు విలువ వినోదపు విలువ పెంపొందించడం జరుగుతుంది. గణితాన్ని బోధించడానికి ఒక ఉపాధ్యాయుడు తన తరగతిలో రోల్ ప్లే పద్ధతిని ఉపయోగించాడు. అయితే అతని లక్ష్యం ఆలోచనలను రేతె రెక్కెత్తించడం రేకెత్తించడం ఆలోచనలను రేకెత్తించడం. గణితంలో అమూర్త భావనను అవగాహనానికి తరగతి గదిలో ఉపాధ్యాయునికి సహా సహాయకారిగా ఉపకరించే సాధనం బోధనోపకరణాలు. గణిత విద్యా ప్రణాళిక రైట్ గణిత విద్యా ప్రణాళిక నిర్మాణంలో విద్యార్థి యొక్క అవసరాలు, ఆసక్తులు, సామర్థ్యాలకు ప్రాధాన్యతనివ్వాలి. విద్యా ప్రణాళిక నిర్మాణ నియమాల ప్రకారం ఈ ప్రవచనం క్రింది ఏ విలువకు చెందుతుంది అనే ప్రశ్న ఇక్కడ అడిగిండు. ఎన్నో క్వశ్చన్ నూట పంతొమ్మిదిలో మనకు అడగడం జరిగింది. మరి శిశు కేంద్రీకృత నియమం అని దీని ఆన్సర్. ఇలాంటి దాంట్లో చాలా ఇంట్రెస్ట్గా అడగడం జరుగుతుంది. రైట్. మూల్యాంకనాధారిత పాఠ్య పతాక నమూనాను ప్రతిపాదించిన వారు ఎవరు అని అంటే బెంజమిన్ బ్లూమ్స్. సైన్స్ నుంచి చూస్తే కేంద్రకానికి కణత్వచానికి మధ్య ఉన్న జిగురు వంటి పదార్థం ఏంటి అనే ప్రశ్న అడిగింది ఇక్కడ నూట ఇరవై ఒకటో ప్రశ్న. కణద్రవ్యం. గాయిటర్ అనే వ్యాధి దీనికి సంబంధించినది. థైరాయిడ్ గ్రంథికి గైటర్ అనే వ్యాధి సంబంధించినదిగా చెప్పవచ్చు. వస్తువుపై ప్రయోగించిన బల దిశ అది కదిలే దిశలో ఉంటే వస్తువు వడి నూట ఇరవై మూడోది పెరుగుతుంది. ఇక్కడ వస్తువు వడి పెరుగుతుంది.
గంగా నదిని కాపాడడానికి గంగ కార్యాచరణ ప్రణాళిక ప్రారంభించబడిన సంవత్సరం ఏది అని అడగడం జరిగింది ఇక్కడ నూట ఇరవై నాలుగవ ప్రశ్నలో. దీనికి ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఘన పదార్థాల్లో ఉష్ణం వేడి కొన నుండి చల్లని కొనకు బదిలీ జరిగే విధానం ఉష్ణవాహకం. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చలించడం జరుగుతుంది కాబట్టి ఉష్ణవాహకం. మొక్కలలో పదార్థాలను సరఫరా చేసే ప్రసరణ కణజాలం దారు పోషక కణజాలం. మినర మినరల్స్ని బాడీకి మొత్తం సరఫరా చేయడం జరుగుతుంది. స్వేచ్ఛగా వేలాడదీసిన దండాయస్కాంతం ఎల్లప్పుడూ ఈ దిక్కులలో నిశ్చల స్థితికి వస్తుంది. ఉత్తర దక్షిణ ఆన్సర్. ప్రకృతి వైపరీత్యాలు, పేదరికం, నిరుద్యోగ వంటి దీనిని ప్రధాన కారణాలు చెప్పవచ్చు. దేనికి? వలసకు ప్రధాన కారణం. కపాలం, ఉర పంజరం, వెన్నెముక ఈ వ్యవస్థలోని ముఖ్య భాగాలు. అస్థిపంజర వ్యవస్థ. మా అమ్మ సోదరుని కూతురు సంజన. సంజన మా అమ్మకు ఏమవుతుంది అనే ప్రశ్న అడిగింది ఇక్కడ. ఏమవుతుంది ఆలోచించండి. మేనకోడలు అవుతుంది. ఎడారి ప్రాంతంలో ప్రధానమైన రవాణా సాధనం ఏది అని అడిగింది ఇక్కడ. ఒంటె. నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు. ఎక్కడం దిగడం ఈ ఆటలలో అతి సహజం. ఈ ఆట పేరు ఏంటి అని అడిగిండు.
ఏది? వైకుంఠ పాళి. సోషల్ స్టడీస్కి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇది పునరుత్పాదక వనరు, సౌరశక్తి. ఏది? సౌరశక్తి పునరుత్పాదక వనరు. అదేవిధంగా వేసవి కాలంలో క్రిస్మస్ పండుగను జరుపుకునే దేశం ఏది అని అడిగింది ఇక్కడ. ఆస్ట్రేలియా. ఏది? ఆస్ట్రేలియా. రైట్. దేవగిరి వీరికి రాజధానిగా ఉండేది ఎవరికి? యాదవులకు రాజధాని దేవగిరి. ఈ అధీకరణం ప్రకారం ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుంది. అది ఏది అనే ప్రశ్న ఇక్కడ. ఇరవై రెండవ అధీకరణ ప్రకారం నీటిని శుద్ధి చేసే అత్యంత సాధక సాధారణ పద్ధతి మరిగించడం. లక్షల తీర్మానం ప్రతిపాదించిన వారు ఎవరనే ప్రశ్న అడిగింది ఇక్కడ. నూట ముప్పై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ ఆన్సర్. భూ వనరులను రక్షించడానికి అనువైన పద్ధతి కానిదేది? రసాయన ఎరువుల వాడకం. అక్బర్ ఇబాదత్ ఖానాను దీనికోసం నిర్మించాడు. దేనికోసం నిర్మించాడు? ప్రార్థన కోసం నిర్మించాడు. భీగా అనగా భూమిని కొలిచే ప్రమాణం. భారతదేశపు మొట్టమొదటి వైద్యురాలు ఎవరు? ఆనందిబాయి జోషి. సరికాను జతను గుర్తించండి అన్నాడు. వన్ ఫార్టీ ఫోర్లో నాగార్జున సాగర్ కావేరి నది అనేది సరికాని జతగా చెప్పవచ్చు. ప్రస్తుత నిర్మాణాత్మక మూల్యాంకన భారత్వ పట్టికలో నలభై శాతం మార్కులను వీటికి కేటాయించారు. లఘు పరీక్షకు కేటాయించారు.
బోధన మరియు అభ్యసన ఈ విధంగా ఉండాలి. విద్యార్థి కేంద్రీకృత. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞాన రాశి అని నిర్వచించినది ఆల్బర్ట్ ఐన్స్టీన్. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర సంబంధాల అధ్యయనమే సాంఘిక శాస్త్రమని నిర్వచించిన వారు ఎవరు? జేమ్స్ హెమ్మింగ్స్. నాటకీకరణకు సంబంధించి సరికాని అంశం. ప్రదర్శనను ఉపాధ్యాయుడు నియంత్రించాలి. ఇది సరికాని అంశం. ఇక చివరి ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించిన మార్కులు. ఇది టీచర్గా చేస్తున్న వారికి తెలుస్తుంది ఈజీగా. పది మార్కులు నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించడం జరిగింది, పది మార్కులు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా టెట్ పేపర్ వన్ టూ దేనికి సంబంధించినటువంటి వీడియోస్ కావాలి, టెట్టే కాదు డిఎస్ఏ కాదు, మిగతా ఏ ఎగ్జామ్కి సంబంధించి కావాలో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you.